Hi friends, welcome to my channel. ఇక భూమి అయితే గగన్ని చాలా ప్రేమగా, నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం, తీసుకురావచ్చు కదా అని అయితే అడుగుతుంది. ఇక సాయంత్రం అయిన తర్వాత గగన్ అయితే భూమి కోసం మల్లెపూలు అయితే తీసుకుని వస్తాడు. ఇక భూమి చాలా సంతోషపడుతూ, బావా నువ్వు తీసుకురావనుకున్నాను, తీసుకొచ్చావా, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు తెచ్చిన చేతులతోటే నా తలలో కూడా పెట్టవు అని అయితే ముద్దుగా అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఏమి చేయలేక ఆ పువ్వులను తీసుకుని తలలో పెడుతూ ఉంటాడు. ఇక తలలో ఎలా పెడుతున్నాడా అని భూమి అయితే అద్దం తెచ్చుకుని అద్దంలో అయితే వాళ్ళ బావను పువ్వులు ఎలా పెడుతున్నాడా అని చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అలా పువ్వులు పెడుతున్నట్టే పెట్టి పక్క నుంచి కత్తెర అయితే తీస్తాడు. కత్తెర తీసి ఇక జుట్టునైతే కట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అద్దంలో నుంచి ఇది చూసిన భూమి అయితే, అదేంటి బావా కత్తెర ఎందుకు తీసుకుని వచ్చావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఎందుకా ఇక పూలు తెమ్మని అడగడానికి నువ్వు పూలు తెచ్చే శ్రమ నాకు లేకుండా నీ జుట్టుని కట్ చేసేస్తాను, అప్పుడు పువ్వులు ఎలా పెట్టుకుంటావో నేను చూస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయిపోయి వద్దు బావా వద్దు అని గగన్ అయితే తోసేస్తుంది. ఇక అలా తోసేసి భూమి పరుగులు పెడుతుంది. ఏ ఉండు, నీ వెనకాల నేను వస్తాను, ఈరోజు ఎలాగైనా నీ జుట్టు కట్ చేసేస్తాను అని గగన్ కూడా భూమి వెనకాల పరిగెట్టుకుని వెళ్తాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరికంటే ఒకరు ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు. మరి నెక్స్ట్ టైం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.